Hi friends, welcome to Vardhan Tricks in Telugu. ఈరోజు మనము ఈ వీడియోలో అవార్డ్స్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి ఆస్కార్ అవార్డును ప్రధానంగా ఈ క్రింది అంశాలలో అత్యుత్తమ ప్రతిభకు ఇవ్వబడుతుంది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సినిమా, అంటే చిత్రానికి ఈ ఆస్కార్ అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏ రంగానికి సంబంధించింది? ఇది కూడా సేమ్ సినిమా రంగానికి సంబంధించిన అవార్డు ఏంటిది? దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్, ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మొట్టమొదటిగా ఎవరు అందుకున్నారు అంటే మొదటిసారిగా దేవికా రాణి గారు అందుకున్నారు. ఏ సంవత్సరంలో అంటే 1969లో ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానపీఠ అవార్డును ఏ రంగంలో వారికి ఇస్తారు? జ్ఞానపీఠ అవార్డును ఏ రంగంలో వారికి ఇస్తారు అంటే సాహిత్యం రంగం వారికి ఈ అవార్డు ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ, సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానపీఠ అవార్డును మొదటిసారిగా 1965లో జీవి శంకర్ కురూపన్ అందుకున్నారు. ఈయన 1950లో తరగతిలో ప్రచురింపబడిన వడక్కుల్ వెదురువేణు అనే కవితా సంకలనానికి గానే ఈ జ్ఞానపీఠ అవార్డు అందించారు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీ అవార్డు ఈ క్రింది ఏ రంగాల్లో అత్యుత్తమ విజయాలను గుర్తిస్తాయి? గ్రామీ అవార్డు ఏ రంగంలో అంటే సంగీతానికి ఈ గ్రామీ అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పులిటెజర్ బహుమతి ఈ క్రింది రంగాల్లో సాధించిన విజయాలకి ప్రదానం చేస్తారు. ఏ రంగంలో సాధించిన విజయాలకి పులిట్జర్ బహుమతి ఇస్తారు అంటే సాహిత్యం రంగానికి, అంటే జర్నలిజం మరియు సాహిత్య రంగం. ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, అర్జున్ అవార్డును ఏ రంగంలో అందించబడుతుంది? అర్జున్ అవార్డును ఏ రంగంలో అందించబడుతుంది అంటే క్రీడా రంగానికి, అంటే ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, బోర్లాగ్ అవార్డు ఈ క్రింది వాటిలో ఏ రంగంలో ఇవ్వబడుతుంది? అంటే ఇది వ్యవసాయ రంగానికి గాను ఈ అవార్డును ఇస్తారు. ఇది బోర్లాగ్ అవార్డుని వ్యవసాయానికి సంబంధించి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి యునెస్కో ఇచ్చే కళింగ బహుమతి దేనికి సంబంధించింది? యునెస్కో ఇచ్చే కళింగ బహుమతి దేనికి సంబంధించింది అంటే ఇది సైన్స్కి సంబంధించి ఈ కళింగ బహుమతిని ఇస్తారు. ఆన్సర్ వచ్చేసి C. Next question, Dhanvantari award ఈ క్రింది రంగాల్లో శ్రేష్టతను గుర్తించి ఇస్తారు. ఏ రంగాల్లో శ్రేష్టతను గుర్తించి ఇస్తారు అంటే మెడికల్కి సంబంధించిన, అంటే మెడికల్ సైన్స్కి సంబంధించి ఈ ధన్వంతరి అవార్డును ఇస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, శాంతి స్వరూప్ భట్నాగర్ బహుమతి ఈ క్రింది వాటిలో ఒక ప్రముఖ అవార్డు. శాంతి స్వరూప్ అంటే సైన్స్కు సంబంధించి ఈ శాంతి స్వరూప్ అవార్డుని ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, నోబెల్ బహుమతిలో ఎన్ని విభిన్న విభాగాలలో ప్రదానం చేస్తారు? ఎన్ని విభాగాలు? 6 విభాగాల్లో ఈ నోబెల్ బహుమతిని ప్రదానం చేస్తారు. ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, నోబెల్ బహుమతిని ప్రత్యేకంగా ఈ క్రింది వాటిలో సాధించిన విజయాలకి, ఏ విజయాలకి ఇవ్వబడుతుంది అంటే మ్యాథ్స్, గణితానికి సంబంధించి ఈ నోబెల్ బహుమతిని ప్రత్యేకంగా ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మెర్లిన్ అవార్డు క్రింది వాటిలో అత్యుత్తమతను గుర్తించడానికి ప్రసిద్ధి చెందింది. ఈ మెర్లిన్ అవార్డు వచ్చేసి మ్యాజిక్కి ఈ మెర్లిన్ అవార్డు ఇస్తారు. ఆన్సర్ వచ్చేసి ఏ.
భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను ఏ రంగంలో రాణించినందుకు ప్రదానం చేస్తారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆర్ట్స్ అండ్ సైన్స్కి మాత్రమే ఇస్తారు. Correct answer A. Next question.
ఈ క్రింది వాటిలో ఏ అవార్డును ప్రధానంగా సాహిత్యానికి సంబంధించి అవార్డు ఇస్తారు అంటే వ్యాస్ సమాన్. ఆన్సర్ వచ్చేసి సి. ఈ వ్యాస్ సమాన్కి సాహిత్యానికి సంబంధించిన అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బీహార్ అవార్డు ఏ రంగానికి సంబంధించి ఇస్తారు? బీహార్ అవార్డు ఏ రంగానికి సంబంధించి ఇస్తారు అంటే సాహిత్యానికి సంబంధించి ఈ అవార్డు కూడా. ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, సరస్వతి సమాన్ ప్రతిష్టాత్మక అవార్డు ఏ రంగానికి సంబంధించి ఇస్తారు అంటే ఇది కూడా సాహిత్యానికి సంబంధించి ఈ సరస్వతి సమాన్ అవార్డుని ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మ్యాన్ బూకర్ బహుమతిని ఈ క్రింది ఏ అంశాల్లో అత్యుత్తమ ప్రతిభకి ప్రదానం చేస్తారు? ఇది కూడా సాహిత్యానికి సంబంధించి మ్యాన్ బూకర్ బహుమతిని ప్రదానం చేస్తారు. ఆన్సర్ వచ్చేసి సి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, వాజ్పేయి సమాన్ సంస్కృతి అనేది ఏ రంగానికి ఇవ్వబడిన అవార్డు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇది కూడా సాహిత్యానికి సంబంధించి ఇస్తారు. ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, పరమవీర చక్రం ఏ విభాగంలో అత్యున్నత పురస్కారము?
ఇది మిలిటరీకి సంబంధించి ఈ పరమవీర చక్ర అవార్డుని ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి B. Next question, Joliot Curie అవార్డును ఏ రంగంలో ఇస్తారు? శాంతికి సంబంధించి ఈ జూలియట్ క్యూరీ అవార్డుని ప్రదానం చేస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, ద్రోణాచారి అవార్డును ప్రత్యేకంగా ఏ పాత్రలో సాధించిన విజయాలకు గుర్తించడానికి ఈ అవార్డును ప్రదానం చేస్తారు అంటే స్పోర్ట్స్కి సంబంధించి, స్పోర్ట్స్ కోచ్లకు సంబంధించి ద్రోణాచార్య అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సాహిత్య అకాడమీ అవార్డు ఏ విభాగంలో ప్రముఖ అవార్డుగా ఇస్తారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాహిత్యవేత్తకి. ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యప్రదేశ్తో అనుబంధింపబడిన కాళిదాస్ సమ్మాన్ దీనిలో నైపుణ్యాన్ని గుర్తిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి B, classical music, classical dance and arts. Correct answer వచ్చేసి B. Next question, Tansen award ప్రధానంగా దీనికోసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మ్యూజిక్కి సంబంధించి తానేస్ అవార్డు ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ సంగీతం, B. Next question, Pampa award ఏ భారతీయ రాష్ట్రానికి చెందిన అత్యున్నత సాహిత్య పురస్కారం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కర్ణాటకకి సంబంధించిన ఈ పంపా అవార్డును ప్రదానం చేస్తారు. కనకశ్రీ అవార్డు ఏ రాష్ట్రం ఇచ్చే సాహిత్య పురస్కారం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కర్ణాటక వాళ్ళు ఈ అవార్డును ప్రదానం చేస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి B, Karnataka. Next question 28, Awadh సమాన్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రదానం చేస్తుంది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మధ్యప్రదేశ్ ఈ అవధ్ సమాన్ అవార్డును ప్రదానం చేస్తుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ. నెక్స్ట్ క్వశ్చన్, మహారాజా రంజిత్ సింగ్ అవార్డును ఈ క్రింది వాటిలో సాధించిన ఏ విజయాలకి ఇస్తారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్రీడలకు సంబంధించి ఈ మహారాజా రంజిత్ సింగ్ అవార్డును ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి C. Next question, Nandi award ప్రధానంగా ఏ ప్రాంత సినిమాలో ముడిపడి ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తెలుగు సినిమాలతో ఈ నంది అవార్డు ముడిపడి ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యప్రదేశ్ నుండి తానేషా సమాన్ దీని కోసము ఇవ్వబడింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇది క్లాసికల్ డ్యాన్స్ గురించి ఈ అవార్డు ఇవ్వబడింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ. నెక్స్ట్ క్వశ్చన్, కబీర్ సమాన్ ఏ రాష్ట్ర సాహిత్య పురస్కారం? ఇది మధ్యప్రదేశ్కి సంబంధించిన కబీర్ సమాన్ సాహిత్య పురస్కారము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యప్రదేశ్కు చెందిన కుమార్ గంధర్వ అవార్డు ఈ క్రింది రంగాల్లో అత్యుత్తమ ప్రతిభను గుర్తిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి classical, A. Next question, Rajiv Gandhi Khel Ratna ప్రతిష్టాత్మకమైన అవార్డు. ఇది స్పోర్ట్స్, క్రీడలకు సంబంధించి ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డునైతే ప్రదానం చేస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, ఇందిరాగాంధీ బహుమతిని దీనికి ప్రదానం చేస్తారు? శాంతి, నిరాయుధకము మరియు అభివృద్ధికి సంబంధించి ఈ ఇందిరాగాంధీ బహుమతిని అయితే ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి B. Next question, Nelson Rolihlahla Mandela అవార్డును ఈ క్రింది రంగాల్లో కృషి చేసిన వారికి ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి మానవత్వం, సామాజిక కార్యక్రమాలు, సి. నెక్స్ట్ క్వశ్చన్, పద్మవిభూషణ్ ఏ స్థాయి పౌర గౌరవంగా గుర్తింపబడుతుంది? రెండవ దానిగా గుర్తింపబడుతుంది పద్మభూషణ్ అవార్డు. నెక్స్ట్ క్వశ్చన్, పద్మభూషణ్ ఏ పౌర గౌరవ డిగ్రీగా వర్గీకరింపబడింది? మూడవ దానిగా ఈ పద్మభూషణ్ పౌర గౌరవ డిగ్రీగా వర్గీకరింపబడింది. నెక్స్ట్ క్వశ్చన్, పద్మశ్రీని ఏ పౌర గౌరవ డిగ్రీతో పోలుస్తారు? ఇది నాలుగో దానిగా పోలుస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం ఏది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పరమవీర చక్రం భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ క్వశ్చన్, మహావీర చక్రం అంటే ఏమిటి? మహావీర చక్రం అంటే రెండవ అత్యున్నత సైనిక పురస్కారం అతిథిని మహావీర చక్రం అంటాము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వీరచక్రం మూడవ స్థానంలో ఉంది.
విశిష్ట సేవకు సంబంధించి. Correct answer. 43వ క్వశ్చను, ఫిలిప్పీన్స్ నుండి రామన్ మేగసెసే అవార్డును ఎన్ని విభాగాలుగా విభజించారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 6 విభాగాలుగా అయితే దీన్ని విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆగా ఖాన్ ఆర్కిటెక్చర్ అవార్డును ఈ క్రింది వాటిలో సాధించిన విజయాలకు ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆర్కిటెక్చర్కి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రామ్జన్ అవార్డును ఏ రంగంలో ఇస్తారు? ఇది రామ్జన్ అవార్డుని గణిత రంగంలో ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సి, గణితం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రిట్జ్కర్ అవార్డును ఏ రంగంలో ఇస్తారు? ఇది ఆర్కిటెక్చర్ రంగంలోనే ఈ అవార్డును కూడా ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సి. నెక్స్ట్ క్వశ్చన్, బోర్లాగ్ అవార్డును ఏ రంగంలో ఇస్తారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వ్యవసాయ రంగంలో ఈ అవార్డును ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మహారాజ్ రంజిత్ సింగ్ అవార్డును ఈ క్రింది అంశాల్లో రాణించినందుకు ఇస్తారు. ఇది క్రీడలకు సంబంధించి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. Correct answer C. Next question, కర్ణాటకలో అత్యున్నత సాహిత్య పురస్కారం ఏది? ఇది పంపా అవార్డు కర్ణాటకలో అత్యున్నత సాహిత్య పురస్కారం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి B. Next question, Gomant Vibhushan award ఏ భారతీయ రాష్ట్రానికి చెందిన అత్యున్నత పౌర గౌరవం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇది గోవాకు సంబంధించి ఈ గోమంత్ విభూషణ్ అవార్డునైతే ప్రదానం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you friends.